ఇప్పుడు చూడ డైరెక్టర్ గారు ఇప్పుడు ఏదైనా ఇండియాలో ఎక్కడ సక్సెస్ అయింది వీళ్ళ దాయి ఏది సక్సెస్ అయింది ఎంతవరకు మీ నోటి వచ్చాయి

సార్ యూ స్టార్ట్ ది వర్క్ ఒక మండలం ఒక డిస్ట్రిక్ట్ ఇచ్చి తిరుపతి జిల్లా అంతా చేశారు శాంసార్ జిల్లా మొత్తం చేసే ట్వంటీ ఫైవ్ థౌసండ్ క్యాటల్ ట్వంటీ ఫైవ్ థౌసండ్ చేశారు ఆన్ సార్ మొత్తం ఎన్ని ఉన్నాయి ఆ జిల్లాలో సార్ ఆ జిల్లాలో లక్ష ఆరు వేలు ఉన్నాయి సార్ లక్ష ఆరు వేలు తిరుపతి జిల్లా చేసేయండి చేసి అప్లికేషన్ పెట్టండి దాన్ని బేస్ చేసుకొని రిప్లికేషన్ స్టేట్ అంతా చేద్దామని అయితే ఆల్ దిస్ థింగ్స్ అగైన్ నీ ఆ ప్రోగ్రామ్స్ అన్ని ఆర్టీజిఎస్ లో ఉండే మన ఇన్ఫర్మేషన్ డేటా లేఖే లింక్ కావాలి ఇది కాదు ఇది డాష్ బోర్డ్ కూడా డేటా లింక్ డేటా లేక్ ఉంది ఆ డేటా వస్తే మనకు యూనిక్ ఉంటాయి ఇదే వాడండి దానికి వాడండి అలాగే సార్ కొంత ఆ ఇన్ఫర్మేషన్ కూడా టక్కర్ గారికి ఇవ్వాలి చెప్తాను సార్ ఆఫ్ నౌ యాక్చువల్లీ ఫార్మర్స్ ఆధార్ బికాస్ దిర్ ఆర్ ఛాన్సెస్ ఫర్ లీకేజ్ no uh, no aadhaar fa farmer sadhar you cannot do it yes sir nobody is mandated okay that is government of india alone can do that okay sir uid only they can do not anybody New animal data as on today you have taken initiative hmm. tomorrow governments will have all yes, these sir. things yes sir but you are uh, sure. preparing a proof of concept yes, i will sir. guide you sure sir. first of all we will uh, take to the next level sure sir thank you your innovation so Thank you, sir.